కూటమి ప్రభుత్వంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేయడం జరుగుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరులోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన ప్రజల నుండి వినతులు స్వీకరించారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నియోజకవర్గానికి చెందిన ప్రజలు ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చి ఎమ్మెల్యే బడేటి చంటికి వినతులు అందించారు. వాటన్నిటినీ స్వయంగా పరిశీలించిన ఆయన సమస్యల పరిష్కారానికి సంబంధిత అధికారులకు అప్పటికప్పుడే ఆదేశాలు జారీ చేశారు. అలాగే పలువురు ఆయనకు ఆహ్వాన పత్రికలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని, ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతున్నామని అన్నారు. అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా నేరుగా తనను కలుసుకోవాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోతే బ్యాంకులో వేసుకోవాలి, వడ్డీ ఎత్తా.
వాట్సాప్ ఫోన్ చేసినా కెమెరాలో చూసినా మళ్ళీ ఫెయిల్ అయిపోతుంది.
లేదు ఉంది తీసుకోకుండా
అంటే దాని కొడుకుతో నాకు ప్రాబ్లం.
కాదు, యువతలో ఎవరండి కేసు కేసుకి ఇది చేసి
మాదేమో
చేసుకోవటం అనేది మీరు తీసుకోవాలి. మరి ఎంత అవుతుంది అనేది తెలియదు కదా. మీరు ఇచ్చిన బిల్లు ఇచ్చారు, వాళ్ళు ఎంతకి ఇచ్చారు?
ఇంకా ఏం తేలేదు సార్. అది ఇంకా ఏ వేస్తారు కూడా ఎలా డిసైడ్ అవ్వలేదు సార్.
కాదు కాదు, నేను అనేది స్టేషన్లోని కేసు పెట్టిన వాళ్ళు ఎవరు అనేది నాకు కావాలంటున్నా.
వాళ్ళు ఏమైనా ఎక్స్ట్రా ఇచ్చేది ఎలా ఉంటుందా?
ముందు మామూలుగా అసలు ఏం అసలు
ఎట్లా అవుతుంది గవర్నమెంట్ అది
ఇది కూడా
కదా అమ్మా ఏడడం కాదు సార్.
ఖాళీగా
వేయటం కాదు. ఇప్పుడు నేను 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 పర్సనల్గా వెళ్ళి మాట్లాడి చేస్తే మరి పది లక్షల రూపాయలు అవుతుంది.
కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్టు
మీరు
ఇది మొత్తం ఎంత ఉందనేది ఏమని చెప్తే
పెట్టుకోలేదు మీరు మీ దాంట్లో పెట్టి చేపలు ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉన్నారు పెట్టించండి. అలా అప్పుడు పెట్టించినప్పుడు వచ్చినాయి కదా లక్షలే కదా. కంగారు మూడు రోజులు సెలవులు వచ్చినాయి. మీరు వెంటనే మళ్ళీ సోమవారం వచ్చేంత ఎలాగ నేను ఫోన్ నెంబర్ అది రాసుకోండి. అయ్యో నువ్వేం చేస్తావు? ఏంటి
ఇదే మా ఆయనకి పక్షవాతం వచ్చిందండి, పింఛన్ రాలేదు.
ఎంత?
నెక్స్ట్ వచ్చి హైదరాబాద్
సదరన్ పెట్టారా?
చదివిన నెక్స్ట్ అక్టోబర్లో ట్రై.
లేదు, సదరన్ పెట్టలే ఇంకా.
ఇంకా పెట్టలేదు.
అక్టోబర్లో అప్పుడు అప్లై చేసుకుంటే అప్పుడు
మీరు గోపి సిపి గోపిని చెప్పి రమ్మని చెప్తే సరిపోతుంది. స్వామి గారికి ఒకసారి
తప్పకుండా అని చెప్పి
ఓకే కలుపుతాను.
పర్లేదు సార్. కవర్ అయితే స్టాంప్ వేసి.
ఎవరు?
నేనే పక్షవాతం డాక్టర్ గారు తీసుకెళ్తున్నానండి.
ఎందుకు?
కొంచెం ఏమైనా సాయం చేస్తారా?
కూర్చో.